Welcome to Star nine News.
Prakasam జిల్లా పెద్దదోర్నాల మండలం స్థానిక సుందరయ్య కాలనీలో నీటి ఎద్దడితో అల్లాడుతున్నామని పట్టించుకునే నాథుడే లేడు అంటూ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట త్రాగునీరు కావాలి అంటూ ధర్నా చేపట్టి ఆందోళనకు దిగారు సుందరయ్య కాలనీ వాసులు. కాలనీలో నాలుగు నీళ్ల ట్యాంకులను గాలికి వదిలేశారు. జలజీవన్ మిషన్ పథకం కింద తొమ్మిది లక్షల పదహారు వేల రూపాయలతో రెండు బోర్లు వేసి ఒక బోరు రీబోరింగ్ చేసి రెండు మోటార్లు ఏర్పాటు చేయుటకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఆర్డబ్ల్యూఎస్ శాఖ ఆధ్వర్యంలో రెండు బోర్లు వేసి మోటార్లు బిగించారు. గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసిన పైప్ లైన్కు కనెక్షన్ బిగించారు. రెండు బోర్లలో భూగర్భ జలాలు అడుగంటి వృధాగా ఉన్నాయి. దీంతో కాలనీ వాసులకు నీటి సరఫరా లేక జలజీవన్ మిషన్ పథకంతో ప్రయోజనం లేకుండా పోయింది. ఇందుకు ఉపయోగించిన ప్రభుత్వ నిధులు మాత్రం బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. ఇదే కాలనీలో నాలుగు జేఎస్ఎల్ఆర్ నీళ్ల ట్యాంకులు నీళ్ల ఒట్టిపోయి నిరుపయోగంగా ఉన్నాయి. ఈ విషయమై ఆర్డబ్ల్యూఎస్ ఏఈ భ్రమరాంబాదేవిని వివరణ కోరగా జల్ జీవన్ మిషన్ పథకంతో రెండు బోర్లు రెండు మోటార్లు బిగించి పంచాయతీ వర వేసిన పైప్ లైన్కు అటాచ్మెంట్ ఇచ్చామని, అయితే భూగర్భ జలాలు ఎండిపోయాయని వివరించారు. మరి కనీసం Jal Jeevan Mission R W S and sub division Markapuram Yerragondapalem R W S శాఖ ఆధ్వర్యంలో ట్రాన్స్పోర్ట్ చేసే ట్యాంకర్ల ద్వారా అయినా సుందరయ్య కాలనీ వాసులకు నీటి సరఫరా చేయవచ్చు కదా అని అడగగా గ్రామ పంచాయతీ వారు ట్యాంకర్లతో నీటిని సరఫరా చేస్తున్నారని వివరించారు. ఏది ఏమైనప్పటికీ సుందరయ్య కాలనీలో నాలుగు జీఎస్ఎస్ఆర్ ట్యాంకులు నీళ్లు లేకుండా దిష్టిబొమ్మల్లా ఉన్నాయి. అధికారులు, పాలకులు స్పందించి శాశ్వత నీటి సౌకర్యం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ నలఘాటి శివకోటేశ్వరరావు వారం రోజుల పాటు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి పైప్లైన్ ఏర్పాటు చేసి నీటి కొరత తీర్చేందుకు తమ వంతుగా సహకరిస్తామని తెలియజేశారు.
అవసరం లేదు బోరు. కనీసం నీళ్ళు ఒక్కదాకా లేవా? నీళ్ళు ఇక్కడ బోరు అదే బోరు అట్లా కాలికి లేపేసు కదా బోరు. మళ్ళా ఈడేసుకున్నారే బోరు. నీళ్ళు అవసరం లేదు. ఈ పంటకాలం నీళ్ళు లేవు. నీళ్ళు అవసరం కావద్దా? ఆ? కనీసం కరెంట్ ఆ కరెంట్ కూడా ఏం లేవు, నీళ్ళు లేవు, బండ్లు లేవు, ఏం లేవు. లబ్బకల సొమ్ము లెక్క. chandrababu naidu గారి ఖర్చు ఆడుకుంటున్నారు జనాలతో కూడా.
వీళ్ళ ఓట్లే వీళ్ళ ఓట్లేసి గెలిపిస్తున్నారు కదా.
అంత పని లేక ఇలా ఓట్లు వేసినాం, ఓట్లు వేసినా కానీ.
ఓట్లు వెళ్ళే కదా వేసి గెలిపిస్తే ఓట్లు.
నీళ్ళ సంగతి చూడండి.
ఇప్పుడు రావాల్సింది వచ్చింది, లేకుంటే ఆ ట్యాంక్ అంతా అడ్జస్ట్మెంట్ అవుతున్నాం మేము.
ఆ, నాకు వి- విషయం తెలియజేయాలా లేదా ఫస్ట్?
తెలియపరచాలా?
ఆ, ఈ రకంగా చేస్తే ఏమన్నా
సర్పంచ్ గారికి చెప్పాము, రెండు సార్లు ఫోన్ చేసి చెప్పాము.
ఆ.
మిమ్మల్ని కలవమన్నాడు మళ్ళీ ఆయన.
ఉమ్.
అందుకే మేము వచ్చాము. ఒకరొకరు వచ్చాము, అందరూ కలిసి వచ్చేసారు. పని మానుకొని వచ్చారు ఈరోజు.
ఇప్పుడు విషయం ఉంటే నాకు ఫోన్ చేసినా లేదా నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టినా కానీ నేను చూసుకొని వెంటనే ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ పోయి ముందు చేపిస్తున్నా.
సార్ ఇది సార్ మేము చెప్పేది, నెలల నుంచి మాకు వాటర్ రావటం లేదు.
ఈ రకంగా మనిషి మాట్లాడేది.
మోటార్లు చెడిపోయినా ఈ అధికారులు మాకు పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు సుందరయ్య కాలనీకు ఎడవల్లి నీళ్లు కంపల్సరీగా మాకు ఎడవల్లి నీళ్ళు కావాలా, మాకు ట్యాంకర్లు అవసరం లేదు. ఎవరు రాజకీయ పరంగా చూసుకొని ఎవరికి వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు. మాకు నాలుగు రోజులు ఐదు రోజులకు వచ్చే ట్యాంకర్లు మేము ఎట్ట పట్టుకో ఎట్ట బతుకోవాలి ఎట్ట బతకాలా, మాకు అవసరం లేదు. మాకు అదొకటి. ఈ పైప్ లైన్లు ఇచ్చిన తర్వాత, కనెక్షన్లు ఇచ్చిన తర్వాత ఎడవల్లి నీళ్ళు సైడ్ కాలువలో రోడ్లు మాకు మరమ్మతులు చేపట్టాలా. అదేవిధంగా కరెంటు కూడా సరిగా లేదు, మాకు కరెంటు లైన్లు లేవు సరిగా. ఈ లైన్లు కూడా కల్పించాలని చెప్పి మేము పంచాయతీ సెక్రటరీ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరికైనా ఉన్న బోర్లను కూడా రీరిపీటింగ్ చేపించేసి మాకు నీళ్ళు వచ్చే మార్గం చేయాలా.
ఉన్న బోర్లు రన్నింగ్ పెట్టమనండి. అట్లే ఉన్న బోర్లను కూడా రన్నింగ్ పెట్టాలి, రన్నింగ్ చేసి ఇవ్వాలి.
మెయిన్ మాకు ముఖ్యంగా ఎడవల్లి నీళ్లు సప్లై చేయాలా. లేకుంటే మేము ఇప్పుడు రోడ్డు మీద కూకుంటాం. పంచాయతీ సెక్రటరీ మాకు సమాధానం ఆర్డబ్ల్యూఎస్ కానీ ఎవరైనా కూడా వచ్చి మాకు ఇక్కడ సమాధానం చెప్పేదాకా మేము ఈ నుంచి కదలము. మాకు నీళ్ళు ఇచ్చేదాకా మేము కదలం. మా కనెక్షన్ మాకు ఇవ్వాలా ఎడవల్లి నీళ్ళు, అప్పుడు దాకా మేము కదలం. ఇక్కడ స్పందిస్తాం.